సార్ దగ్గర నేను భువనగిరి డీగా ఫస్ట్ టైం పనిచేయడం జరిగింది. యాక్చువల్గా నేను నా ఫస్ట్ అపాయింట్మెంట్ మన సంగారెడ్డి సంగారెడ్డి ఏఈ ప్రొటెక్షన్గా ఏడు సంవత్సరాలు ఇక్కడే చేయడం జరిగింది. సంగారెడ్డి కంబైన్డ్ మెదక్ జిల్లా మొత్తానికి ఏడేళ్ళు ప్రొటెక్షను, తర్వాత ఆపరేషన్ ఏఈగా ఏడీగా పదమూడు సంవత్సరాలు ఇదే సర్కిల్లో చేయడం జరిగింది. ఎప్పుడు వచ్చినా కూడా హోమ్ టౌన్ లాగా ఫీలింగ్ ఉంటుంది నాకు. కానీ నేను ప్రత్యేకంగా మా శ్రీనాథ్ సార్ గారికి చెప్పాల్సింది ఏంటంటే, చాలామంది ఏమనుకున్నారేమంటే సార్కి తమ్ముడినేమో అని అనుకున్నారు అందరూ. అంటే చాలామందికి తెలియదు, కానీ చాలామంది బయట నుంచి చూసేవాళ్ళు సార్కు రిలేషన్ అవుతారేమో తమ్ముడేమో అంత అన్యోన్యంగా కలిసి పనిచేసింది మేము భువనగిరి జిల్లాలో. ఇంతకుముందు మా నరేష్ చెప్పినట్టుగా సారు నేను ఇద్దరం కలిసి, అంటే మా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి, యాదాద్రి జిల్లా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి ఓపెనింగ్ టైంలో సారు నేను కలిసి పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా సారు నేను కాంబినేషన్ సక్సెస్ఫుల్ కాంబినేషన్ నేను అనుకునేవాడిని, పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే ఎంత పెద్ద పెద్ద విఐపీలు వచ్చినా, ఎన్నిసార్లు మన ప్రభాకర్ రావు సిఎండి గారు, మన సిఎండి రఘుమారెడ్డి సారు, డైరెక్టర్స్ ఎంతమంది వచ్చినా కూడా ఏ రోజు కూడా చిన్న మాట పడకుండా మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేవాళ్ళం. అట్లాగే యాదాద్రి టెంపుల్ కోసం ఎన్నిసార్లు వచ్చిండో కేసీఆర్, పొద్దున పన్నెండు గంటలకు వస్తే రాత్రి పది గంటల దాకా ఉండేది ఆయన. ఏ చిన్న ప్రాబ్లమ్స్ లేకుండా ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా. అది అదొకటే కాదు, మా సర్కిల్ని సార్ ఎంత అంటే పిఆర్ పర్సంటేజ్లలో కానీ తర్వాత కలెక్షన్లలో కానీ ఎప్పుడు నెంబర్ వన్. అప్పుడు సారు చూపించిపోయిన మార్గంతోనే మేము ఇప్పుడు కూడా మళ్ళీ ఈ టైంలో కూడా అదే మెయింటైన్ చేస్తూ మా సర్కిల్ నెంబర్ వన్లో ఉండగలుగుతున్నాం అంటే సార్ ఇచ్చిన డైరెక్షనే. నేను యాక్చువల్గా మధ్యలో పన్నెండు సంవత్సరాలు నాకు నాన్ ఫోకల్ పోస్ట్లో చేసి డీ ఆపరేషన్ భువనగిరికి వెళ్ళినప్పుడు నేను యాక్చువల్గా ఒక ఆరు నెలలనే చేయగలుగుతానా లేదా పెద్ద డివిజన్ భువనగిరి డివిజన్ లాంటి పెద్ద డివిజన్ హ్యాండిల్ చేయగలుగుతాను లేదా అనుకున్నా. కానీ సార్ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఉండడం వల్ల, అంటే ఎంత పెద్ద సమస్య రాని సార్ చెప్పంగానే ఒక్కటే నిమిషంలో సలహా ఇచ్చేసి దానికి సొల్యూషన్ ఇచ్చేసి క్లియర్ చేసేటోడు సార్. ఏదైనా ఒకవేళ నాకు ఒకసారి ఎవరో చాలామంది గొడవ చేస్తుంటే సార్ దగ్గర నుంచి డీటీని వేసేవని నా దగ్గరకు పంపించిండు, మల్లికార్జున దగ్గర ఏదో గొడవ అవుతుంది పో అని. అంటే అంత సహకారం అందించిండు సారు. కాబట్టే నేను సక్సెస్ఫుల్గా నాలుగేళ్ళు భువనగిరి డివిజన్లో డీగా పనిచేయడం జరిగింది. అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా చౌటుప్పల్లో పనిచేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే సారు నేను ఒకటే కాలనీ.
సార్కు నాకు చాలా చాలా ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. ఇది ఇట్లాగే కొనసాగుతుంది. సారు ఈ టైంలో రిటైర్ అవుతున్నారు అనేది చాలా సంతోషం. కాకపోతే సార్ అ- అట్లా ఏం కనబడాడు. సార్కి ఇంకా ఐదేళ్ళు ఐదేళ్ళు ఉన్నా కూడా సార్ ఇదే స్పిరిట్తో పనిచేయగలుగుతారు. కానీ సారు యొక్క శేష జీవితం మంచిగా ఆయువు ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని సంతోషంగా జీవించాలని కోరుకుంటూ.